Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 28వ తేదీ ఏప్రిల్ నెల 2024 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. ఈ వారం కూడా ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు బుల్లు
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తారు కడి రేటు?
1.50 తల్లి.
1.50, 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయి చేయడానికి దూడలు?
గ్యారంటీ గెలిపు కానీ ఎంతకని కానీ ఇంకా గుడికెళ్ళు
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ చెప్పారు అందులో.
చెప్పప్ప తమ్ముడు.
84 99 83 19 62.
84 99 83 19 లాస్ట్ 62. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కోడెల వివరాలు అయితే. ప్రస్తుతానికి మార్కెట్కి అయితే ఒక్క జతే. ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకు. సాగినాయా దూడలు అయితే? ఏం చెప్తున్నారు కడి రేటు? 85,000, 85,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మన మాస్మాందొడి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9052 7401
9052 7401 లాస్ట్ 06.
75 పెట్టప్ప.
రైట్. వేరే మాట్లాడుకోవచ్చులే, చెప్పిన రేటే ఫిక్స్ ఏం కొండరు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయా? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు వాళ్ళు
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10.
1.10, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పరిసి పరిసి
పరిచయం మీ సొంతూరు ఎక్కడన్నా?
కటివెల్ల.
కడివిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎద్దులు వాళ్ళ చేతికి రాలే పట్టుకోవట్లేదు.
చూస్తున్నారట. చూడండి. ఏం చెప్తున్నారు కడి రేటు? 1.50, 1,50,000. మరి బిగ్ సైజులో కిలారి కనిపిస్తున్నాయి మనకు, మంచి సైజులో కిలారి. ఎక్కడి నుంచి వచ్చారు?
రచ్చరు
రాయచూరు.
రచ్చరు రచ్చరు
రాయచూరు వాసస్సులా? గిల్లలు బాబోతున్నాయా భరోసా?
ఏ గము చంపారు.
టెంపర్. నెంబర్ చెప్పప్ప.
Cell number.
Friends మరి కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 73 37 60 79 18, 7337607918 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే వారిని ఇంకా ఓం ప్రాంతం ఇది
ఏం
మంచి రద్దీతో కనిపిస్తుంది. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్పాపా.
1.40, 1,40,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
6 బళ్ళు ఒకటే, మలుపులు ఒకటే.
ఒకటి 6 పళ్ళు, ఒకటి కడాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళు.
గుడికెల వ్యాసెస్లు.
ఎక్కడన్నా కట్టుకో రెండు దిక్కులు.
నెంబర్ చెప్పండి మీది.
నంబర్ చెప్పలేదు కదా కదా.
ఫ్రెండ్స్ మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 7799492231, 7799492231 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడి. ఏం చెప్తున్నారబ్బా?
1.5 చెప్పా.
1.5, 1,05,000గా చెప్తున్నారు. ఏం తెచ్చారు?
ఆంధ్ర పక్కన సూగురు.
సూగురు వాసెస్లో. నెంబర్ చెప్పండి మీది.
3 8
888 61 55 291.
291.
ఏం చెప్తున్నారు?
80 చెప్పు.
80,000, 80,000 చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి జరజిత్త కిలారు వాయబ్బో ఏమి బిగ్ సైజులో ఉంది. సింగిలా?
రెండు గాడి సింగల్.
ఆ రెండు అయితే కాడి, ఇది ఒకటి సింగిల్. ఇది ఒకటి ఏం చెప్పినారు రేటు?
ఇది 1,10,000 చెప్పాము.
1,10,000 ఫ్రెండ్స్ మరి 1,10,000గా చెప్తున్నారు. ఆ కాడి ఏం చెప్తున్నారు?
ఆ కాడి 1.80.
1.80, 1,80,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ బాపురం కంపౌండ్.
కంపాడు వ్యాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొకటి చేతే పండ్లు ఆ పక్క వస్తుంది.
ఆ పక్క వస్తుంది కట్టలేము.
మీరైతే గెలమైతే కట్టలేరు, ఎవరైనా రైతులు అయితే కట్టి చూపిస్తామంటారు.
లేదు.
ఆ పని చేయి, టిక్కర్ అయిపోయి ఎదారలేదు, ఎవరైనా వచ్చినా చక్కని చూపిస్తారు. ఫ్రెండ్స్ మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9603430901, 9603430901 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఈడ కూడా బాగానే కనిపిస్తున్నాయి, ముందుకెళ్దాం. అట్లే ముందుకెళ్ళిపోదాం. సందనాపురం వాసెస్లో మంచి మంచి పట్టుకొచ్చింటారు.
25 అన్న.
1.25, 1,25,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి కదా మనకు. అన్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తి కొత్తపల్లి.
పత్తికొండ పక్కన పల్లెనా పత్తికొండేనా?
పందికోన పక్కన.
పందికోన గ్రామం, పత్తికొండనా మండలం, కర్నూలు జిల్లా.
93 81 81 41 55 99
93 81 41 55 99.
99 9.
మరి మార్కెట్ విషయానికి వస్తే మొత్తం ఒంగోలు సరుకే ఎక్కువ కనిపిస్తున్నది. ఏం చెప్తున్నారన్నా?
95 చెప్పినా.
95,000, 95గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపి.
ఆయన కలిపిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
బయలుపుల గ్రామం.
బయలుపుల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
99 08 27 62 18.
99 08 27 62 లాస్ట్ 18. గిల్లలు బాబోతున్నాయా?
గేలాలు ఫుల్ బారా. హలో.
కాడా 98 చెప్పాను.
98,000, 98,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
6 పళ్ళు 4 పళ్ళు.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళలో. ఎక్కడి నుంచి వచ్చారనా? మూగితి వాసి వ్యాపారస్తులు, మనకు తెలిసిన విషయం మూగితి వాళ్ళు. వస్తున్నా ఒక్క నిమిషం. ఏ వస్తున్నాబా, దాంట్లో ఏముందిరా. ఏం చెప్పినారబ్బా?
1.20 చెప్పిన.
1.20, 1,20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి దేశీయ సీమ బ్లాక్ కార్డు, నల్లమాసు దేశపు సీమ కాడి. యా ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెల వ్యాసెస్లు. గిల్లలు బాబోతున్నాయా?
ఏ గెలలు బాగోతున్నాను.
నెంబర్ చెప్పండి.
Number 9014 322 546.
9014 322 546. ఏదైతే బాగానే కనిపిస్తుంది ఇది ఒకటి
చిన్న పిల్లల్ని ఏమన్నా ఆడవాళ్ళు.
వస్తే ఇది ఒకటి ఇస్తావా?
రెండు జత మీద నేను ఆ జత మీద పోయినవి ఇవి.
అట్లాంటివే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు అబ్బా గాడి రేటు? ఇవి 1.50, 1,50,000గా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా? అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు? రాయచూరు వాసెస్లు, కర్ణాటక. నెంబర్ చెప్పండి మీది. 98809699 699 last 70. Right. ఏనా మీవేనా? ఏం చెప్పినారు?
160.
1.60, 1,60,000. పళ్ళు రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళు.
4 పళ్ళు.
చేతపు కోటలే కదా.
చేతప్పుడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మరి కొన్ని
గోనెగండ్ల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు.
88 97 88 31 83.
88978831 last 83. Right. ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నారా బా అండి?
ఇవే 1.5 చెప్పినాం సార్.
1.5, 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అది 6 ఉంది, చిన్నది 6 ఉంది.
ఇది ఆరే ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఊరు ఎమ్మెనూరు.
ప్రజెంట్ లొకేషన్ ఎమ్మిగనూరు వాసిస్తులే. భరోసా బాగున్నాయా గిరాలు? గిరాలు బాబోతున్నాయా?
గెలం గెలం బాగోతాయి.
నెంబర్ చెప్పండి.
Number 960 330
960 330
4245.
4245. ఎలా రెండు జతలు మీవేనా? అవి ఏం చెప్తారు కాడి? నాన్నబ్బా, ఇవి ఏం చెప్తారా అంటే? 1,25,000, ఇవి 1,05,000, 1,05,000, 1.25. సతనాలపురం బడ్జెట్ అదేనా ఈ జత కాడి? ఇవేం చెప్తున్నారా?
145.
1.45, 1,45,000. మూడు జతలు గిల్లలు బాపోతున్నాయా?
గ్యారెంటీ 3
నెంబర్ చెప్పండి మీది.
63 000 6 99 26.
63 000 6 99 లాస్ట్ 26.
హోరాహోరీగా బేరం జరుగుతున్నాయి. తో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి ఒంగోలు కాటి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
95. 95, 195.
అదే 1,95,000, 1,95,000గా చెప్తున్నారు.
నాలుగు నాలుగు బళ్ళు
సేదపు కూడా ఏనా బండగుని వచ్చినట్టరా?
పండగగానే వస్తుంది.
పంటకు వస్తుంది, గెలిమికి వస్తుంది అనుకో.
సేద్యానికి వస్తారు. ప్రస్తుతానికి సేద్యానికి అయితే గ్యారంటీ కదా.
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
90 10 74 04 10.
90 10 74 04 లాస్ట్ 10. రైట్ అనా?
ఆడపిల్లగానే మనం.
రైట్, ఓకేనా. ఏం చేతున్నా ఏం చెప్తున్నారు కాడి రేటు?
మా ఇవి ఒక జతే. రేటు 1.15 చెప్పు.
1.15 ఫ్రెండ్స్. మరి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
వాళ్ళు 6 బళ్ళు కట్టిన
గిల్లలు బాబోతున్నాయా?
గ్యారంటీ ఇస్తావు.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
96 52 20 96 67.
96 52 20 96 67. మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
Second number 1 రా పిల్లలు.
మసీదుపురం వాసస్సులు వీరేష్.
చూడాలా వచ్చి.
ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు? 1.38, 1,38,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా నీకు కలిపినాయి? రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు? సేమ్ లొకేషన్ వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 95 73 97 92 లాస్ట్ 33. రైట్. జోర్దార్. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము అన్నా?
నాలుగు జతలు. నాలుగు జతలు.
4 జతలు వచ్చినాయి. అన్ని పళ్ళు వరుసనేటివేనా?
పళ్ళు వరుస.
రైట్. ప్రస్తుతం కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
1.45.
1.45, 1,45,000గా చెప్తున్నారు ప్రతి. మరి 4 జతలు గిన్నెల గ్యారంటీనా?
గెలిం కట్టుకున్నాకే డబ్బులు.
ఏటి నుంచి అటు వరకు ఉన్నాయన్నా 4 జతలు?
రేటనా 1.40 నుంచి 1.30 వరకు ఉన్నాయి.
1.30 వరకు. అందులో కూడా బేరాలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి మీరు.
799 52 17 442.
799 52 17 442. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
కందనాతి.
మన కందనాది వాసస్సులో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. రా మిగతా రెండు జతల గురించి చూద్దాం మరి. ఈ రెండు జతలు అదా అవి ఏం చెప్తున్నారు లాస్ట్?
ఈ లాస్ట్ 1.35.
1.35, 1,35,000 చెప్తున్నారు. పళ్ళు 6-6 పళ్ళల్లో ఉన్నాయి.
వాళ్ళు 6 వాళ్ళు. ఇవి 25.
ఇవి 25, 1,25,000. పుల్ల ఉన్నాయి రెండు జతల పైన.
బయటికి పోయి
చూడనీకి వెళ్ళారా?
ఏం చెప్తున్నారు ఇవి?
1.5 చెప్తానా?
1.5, 1,05,000 చెప్తున్నారు. రెండు నాలుగే ఉన్నాయా?
రెండు నాలుగు.
అవునవునవును. గెలలు బాబోతున్నాయా?
గేలం కట్టుకున్నా డబ్బులు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పందనాథ్.
నెంబర్ చెప్పండి.
93 47 83 22 80.
93 47 83 22 Last 80. Right. So నాలుగు నాలుగు పళ్ళు అంటే కనిపిస్తున్నాయి మనకు. మోహితి వాళ్ళ సరుకు అది వ్యాపారస్తులు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మార్కెట్ ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. దాదాపు మరి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. వాళ్ళంతా మనకు ఒంగోలు సరుకు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారా గాడి? 96, 96,000 కంప్లీట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఉన్నాయి పనులు. ఇది నాలుగు ఉన్నది, ఇది రెండు ఉన్నది.
ఒకటి రెండు పళ్ళలో కానీ ఒకటి నాలుగు పళ్ళలో దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పారండి?
90.
90,000, 90,000 చెప్తున్నారు.
పోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల.
కడవిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. నెంబర్ 850 1831641.
నాదా 850 183 1641.
అలాగే తీసుకుంటారు కట్టేయండి కట్టక అంటారు. మరి అతను అదే మాట చెప్పేది అతను.
ఏం చెప్తున్నారు బా? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
పొల్ల 2 4.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
ములుగుందం. మన ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైతులే కదా?
రైతులు.
భరోసా బాగున్నాయా?
భరోసా 72 86 99 86 10.
నెంబర్ చెప్పండి. 72 86 99 86 లాస్ట్ 10.
ఇదే పైన చెప్తా అక్కడే. దీని
ఫ్రెండ్స్ మరి సంత అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే అనుకుందాం మరి. అలానే పలు వరుస కానివ్వండి, పళ్ళ కానివ్వండి, కిలారి కూడా సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.